ఓం శ్రీమాత్రే నమః. ఇల్లు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుంది అనే విషయం గురించి మనం ఈరోజు అయితే తెలుసుకుందాము. ముందుగా జై శ్రీరామ్ అని మీరు కమెంట్ చేయండి. మనలో చాలామంది అద్దెళ్లలో ఉంటున్నారు. అద్దెళ్లలో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి అంటే సొంత ఇల్లు కట్టుకుని మారుతాం కదా, అలాంటప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయించడం, సత్యనారాయణమూర్తి వ్రతం చేయించడం, ఇలా ఎన్నో ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావిడిగా ఇల్లు మారుతారు. అద్దిల్లే కదా అని అనుకుంటారు. తొందరపాటులో అద్దె ఇళ్లకు ఖాళీ చేస్తూ ఉంటారు. అయితే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా కొన్ని ఆచార నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇంట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాల్ని ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. అలాగే కొంతమందికి సొంత ఇంటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలని కోరిక ఉంటుంది. మీ సొంత ఇంటికి అలా త్వరగా నెరవేరాలంటే, సొంత ఇంటి కల నెరవేర్చుకోవాలంటే తప్పకుండా ఈ వీడియోని చూడండి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లను అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఇంట్లో దేవుడిని పూజిస్తాం. దేవుడిని పూజించడం వలన మన ఇంటికి దేవాలయం అంత సమానంగా భావించాలి మనం. అయితే మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉంటుంది. ఆ సొంత ఇల్లు అనే ఆశ అందరికీ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అదే ఇంట్లోనే జీవనం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉన్న ఫలంగా ఇల్లు మారకూడదు. అలా చేయటం వల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇంట్లోకి మారాలనుకునేవారు శ్రవణ మాసం, భాద్రపద మాసం, ఆషాఢం అంటే మాసాల్లో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం, గురువారం రోజు కూడా అద్దె ఇంట్లోకి మారచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం, ఆదివారం ఇల్లు మారచ్చు. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇంట్లో అడుగు పెట్టకూడదు. ఈ రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. మన హిందూ సాంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు ఇంట్లో పాలు పొంగిస్తారు. కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం ఇలా పాలు పొంగించకూడదని వేద పండితులు చెప్తున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. అలాగే అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల దాని నుండి వచ్చే ఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది.
సొంతిల్లు కట్టుకోవాలంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవానుని ప్రసన్నం చేసుకోవాలంటే ప్రతి శనివారం రోజున మీ ఇంటి పడమర దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకు ఆహారాన్ని తినిపిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. దక్షిణ ముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లు తీసుకుంటే మీకు బాగా కలిసిస్తుంది. అలాగే అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని అంటున్నారు. అలాగా ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదు. మీరు ఉంటున్న ఇంటికి ఎదురుగా పెద్ద చెట్టు ఉండకూడదు. ఇది మీ ఇంటికి మాత్రం కలిసి రాదు. వాస్తు ప్రకారం పడక గదిలో టీవీలు ఉండకూడదు. అలాగే వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో పూజ చేయకూడదు. అలాగే వాస్తు ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే పూజ గదిలో శ్రీయంత్రం పెట్టుకుంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అదే ఇంట్లో పూజ గది విడిగా లేనివారు పంచముఖ ఆంజనేయ స్వామి పటం పెట్టుకోకూడదు. అదే ఇంట్లో ఉంటే పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. ఇంట్లోకి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటి వాస్తు దోషాలు లేకుండా ఉండాలంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ నశించిపోతాయి. మీ ఇంటికి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలు వేయండి. అలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణ పడమర దిశల్లో టాయిలెట్స్ ఉండేలా చూసుకోవాలి. వాస్తు ప్రకారం పండితులు చెప్తున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసొస్తుందా లేదా అని 3 నెలల లోపే తెలుసుకోవచ్చట. అదే ఇంట్లోకి అడుగు పెట్టిన 3 నెలల్లో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతుంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అదే ఇంట్లోకి ప్రవేశించినప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్లలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా సూపర్గా ఉంటుంది అని పండితులు చెప్తున్నారు.
మా ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అందరికీ నమస్కారం.